హాయ్ ఎవ్రీవన్, ఇవాళ రెసిపీ వచ్చేసి jonna dosa. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను 2 గ్లాసుల జొన్నలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగి వాటర్ పోసుకొని పక్కన పెట్టుకుందాం. ఇంకొక బౌల్ తీసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పు కూడా వేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. వీటిని 8 to 9 hours వరకు నానబెట్టుకోవాలి. మినిమం 8 to 9 hours నానబెట్టుకోవాలి. ఎంత నానితే అంత మంచిగా పొంగుతుంది పిండి, దోశలు కూడా మంచిగా వస్తాయి. 8 to 9 hours తర్వాత మినపప్పు జొన్నల్లో ఉన్న వాటర్ తీసేసి రెండింటిని కలిపేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జొన్నలు మినపప్పు కలుపుకున్న వాటిని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. జొన్నలు మెత్తగా అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఈ ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకున్నాను. ఈ కంటైనర్ నేను దోశ బ్యాటర్ కోసమే తీసుకున్నాను. మొత్తం గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. బ్యాటర్ గట్టిగా లేకుండా కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకున్నాము. బ్యాటరు ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా మూత పెట్టుకొని బయటనే పెట్టుకోవాలి. అలా అయితేనే పిండి మంచిగా పొంగుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారా ఏ విధంగా పొంగిందో, చాలా బాగా పొంగింది. ఈ విధంగా పొంగితే దోశలు అనేది చాలా బాగా వస్తాయండి. నేను వేసుకున్న కొలతల ప్రకారం వేసుకుంటే jonna dosa అనేది చాలా బాగా పొంగుతుందండి. బ్యాటర్లోకి తగినన్ని వాటర్ పోసుకుంటూ దోశ బ్యాటర్ని మనం ఎలా అయితే కలుపుకుంటామో అలాగే తగినంత సాల్టు, వంట సోడా కూడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అవ్వాలండి. ప్యాన్ ఎంత బాగా హీట్ అయితే దోశలు అనేది అంత బాగా వస్తాయి. ఇప్పుడు ప్యాన్ పైన 2 స్పూన్ల దోశ బ్యాటర్ వేసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ చుట్టూ ఆయిల్ పోసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఈ jonna dosa హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు జొన్న రొట్టె చేసుకోలేని వాళ్ళు ఇలా దోశ చేసుకొని తినొచ్చు. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అన్నం ఎక్కువ తినలేరు కదా, వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ జొన్న దోశను తినొచ్చు. దోశ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఇంకో వైపు కూడా కాల్చుకోవాలి. ఈ jonna dosa చాలా డెలికేటెడ్గా ఉంటుందండి. చాలా పల్చగా కూడా వేసుకోవచ్చు జొన్న దోశని. ఎప్పుడు ఒకేలా బియ్యంతో చేసిన దోశలే కాకుండా ఇలా జొన్నలతో కూడా దోశలు చేసుకొని తినొచ్చు. చాలా హెల్త్కి మంచిది ఇవి జొన్న దోశలు. బియ్యం దోశ ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే జొన్న దోశల్ని కూడా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే బియ్యం దోశ కంటే కూడా కొంచెం ఎక్కువ నానబెట్టుకుంటే దోశలు అనేది బాగా వస్తాయి. టేస్ట్ కూడా బియ్యం దోశలా కాకుండా jonna dosa టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఈజీగా కనుక్కోవచ్చు మనం ఇది బియ్యం దోశ కాదు అని. అంతే అండి, ఎంతో ఈజీగా jonna dosa తయారు చేసుకున్నాం కదా. ఈ దోశను మనం పల్లి చట్నీతో తినొచ్చు, టమాటా చట్నీ, బేసన్, ఆలు కుర్మా, వీటితో దేంతో అయినా తినొచ్చు. మీరు కూడా jonna dosa తయారు చేసుకొని ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.